గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు చేరువ చేసే సంకల్పంతో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడంలో ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని సంగారెడ్డి జిల్లా డిఎం అండ్ హెచ్ఓ గాయత్రీదేవి అన్నారు మంత్రి ఆదేశాలతో అందోల్ మండలం నేరుడుగుంట గ్రామంలో తాత్కాలిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని డిఎంఎండ్ హెచ్ఓ గాయత్రీదేవి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంత్రి దామోదర ఆరోగ్య శాఖ పదవిని స్వీకరించిన తర్వాత ప్రజలకు ఆరోగ్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు ఇప్పటి వరకు జిల్లాలో ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కేటాయించినందుకు మంత్రికి ధన్యవాదాలు తెలిపారు త్వరలో రెండు కోట్ల నలభై ఐదు లక్షల నిధులతో నేరేడుగుంట గ్రామంలో నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణ పనులను ప్రారంభిస్తామని తెలిపారు ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవన నిర్మాణం కోసం మంత్రి దామోదర స్థల పరిశీలన చేశారని తెలిపారు కానీ ఆ స్థలం గ్రామానికి దూరంగా ఉండడంతో గ్రామ ప్రజలు ఆరోగ్య సేవలను పొందడానికి ఇబ్బందులు పడే అవకాశం ఉందని అన్నారు కాబట్టి గ్రామానికి సమీపంలోనే సుమారు ఇరవై గుంటల స్థలాన్ని నూతన ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణం కోసం కేటాయించాలంటూ గాయత్రీదేవి ప్రజాప్రతినిధులను కోరారు నేరేడుగుంట గ్రామానికి పదకొండు సబ్ సెంటర్లు వచ్చాయని ఈ వైద్య సేవలను 25 గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో అధికారులు ప్రజా ప్రతినిధులు గ్రామస్తులు పాల్గొన్నారు అదేవిధంగా విధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు గ్రామాలు సిక్కించిన పెద్దలందరికీ అదేవిధంగా పత్రికా సహోదరులకు అందరికీ నమస్కారం గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి ఎన్నో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వారికి మన గ్రామ నేడుగుంట గ్రామ ప్రజలు మరియు ఈ గ్రామ పరిధిలో వచ్చే అన్ని గ్రామాల ప్రజలు కూడా ఎంతో రుణపడి ఉంటారని ఈ ఎంతో మంచి కార్యక్రమం జరిపి ఈ మన గ్రామానికి మంజూరు చేసినందున వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు ఇచ్చినటువంటి మన ప్రేద నాయకులు దామోదర్ రాజేంద్ర గారికి నాకు గ్రామం తరఫున మండలం తరఫున అందరు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారు చేసినటువంటి ఈ సహాయానికి మేము జీవితాంత రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ఏ సౌకర్యాలు ఉన్న మేడం గారు అన్నిటికీ కూడా సహకరిస్తూ మా ఈరోజు ముహూర్తం జాయాలు ఇటీపదులు అని చెప్పి చేయడం వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఏమన్నా సౌలత్తులు ఉన్నటువంటివి ఏమన్నా లేకపోతే కూడా మా గ్రామంతో మేము సహకరిస్తాం మేడం మేము ఉన్నాం చిన్న చిన్న సమస్యలు మేము అన్ని పరిష్కారం చేసుకుంటాం మీరు ఇక బిల్డింగ్ కొత్త బిల్డింగ్ అయ్యే వరకు ఇళ్ళ ఇచ్చినందుకు ఇక ముఖ్యంగా నిత్యంగా మైలు చంద్రులప్ప వీరప్ప వీరమలప్ప మరియు వారి కుటుంబ సభ్యులకు మినిస్టర్ సార్ ఛార్జ్ తీసుకున్న తర్వాత చాలా మటుకు సార్ కాన్స్టిట్యూన్సీ మీదే చాలా దృష్టి పెట్టిన్నారు సో ఆ విధంగా వివిధ కొత్త పిహెచ్స్ అన్నీ కూడా మనకు శాంక్షన్ చేశారు ఇంతవరకు మన డిస్టిక్లో దాదాపుగా నాలుగు పిహెచ్స్ని శాంక్షన్ చేశారు దాంట్లో ఇదే ఐదవ పిహెస్సీ మన నేరేడుకుంటాం ఆల్రెడీ ఇప్పుడు మనకి రంకోల్ పిహెచ్సి ఒకటి సంగీతం పిహెచ్సి రాయ్కోట్ మండల్లో ఒకటి అలాగే జరాసంగం మండల్లో మనకి బర్దీపూర్ ఒకటి తర్వాత ఇక్కడ నేరేడుగుంట మన ఇంకోటి సుల్తాన్పూర్ కూడా మనకి త్వర త్వరలో రాబోతున్నాయి సో మరి ఇదంతా కూడా మీ అందరి సహకారము మీ అందరి ఇంట్రెస్ట్ స్పెషల్గా మనకు జగన్మోహన్ రెడ్డి సార్ కూడా చాలా వచ్చి అక్కడ పదే పదే సార్ దగ్గర రిక్వెస్ట్ కూడా చేశారు మీ గ్రామ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేశారు కాబట్టి సార్ ప్రత్యేక శ్రద్ధతో ఇంట్రెస్ట్తో మనకి ఇక్కడ త్వరగా శాంక్షన్ అయ్యేలాగా కూడా చూసారు సార్ సార్ ముఖ్యంగా నాకు కావాల్సింది ఒక రిక్వెస్ట్ మీ దగ్గర నుంచి మనం ఆల్రెడీ మనము ఇంతకుముందు మీరు సబ్మిట్ చేసిన పొలం ప్లేస్ అయితే చూసాం సార్ అది చూసిన తర్వాత సార్ కూడా విజిట్ చేశారు అది అంత లోపలికి ఉందన్నట్టుగా వేరే ప్లేస్ అని చెప్పారు కానీ ఆ ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉంది సార్ అది టూ పాయింట్ ఫోర్ కుంటాస్ అంటున్నారు టూ పాయింట్ ఫైవ్ కుంటాస్ అది మా పిహెస్సీకి సరిపోదు సార్ యాక్చువల్గా యాక్చువల్గా మాకు మినిమం ట్వంటీ గుంటాస్ కావాలి సార్ సో మినిమం అంటే హాఫ్ ఎక్కర్ హాఫ్ ఎక్కర్ కావాలి అంత లోపల మనం పిహెచ్డి చే కట్టగలుగుతాము అంతకు మించి తక్కువ అయ్యిందనుకోండి చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి ఇది నేను సార్కి కూడా రిక్వెస్ట్ చేశాను సార్ చూస్తామన్నారు కూడా మళ్ళీ కూడా సో మినిమం నేను అంటే ఇంజనీరింగ్ వాళ్ళని కూడా పిలిపించి ఇక్కడికి ప్లేస్ కూడా చూపించాము అంత తక్కువలో రాదమ్మా సబ్సెంటర్ బిల్డింగ్ కూడా అంత తక్కువలో మనం చేయలేము అని అన్నారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ట్వంటీ కుంటాస్ ఒక్కసారి మీరు ఒక్కసారి చూసి మాకు ఇప్పించగలిగితే మీరు తప్పకుండా మేము వీలైన త్వరలుగా మేము స్టార్ట్ చేయడానికి కృషి చేయడానికి ఉంటుందండి దాంతోపాటుగా మనకి చూసుకుంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు తాలేలిమా పిహెచ్సి రెండుగా విభజించి అది ముందుగా మనకి దాదాపు ఎనభై వేల పనిచీలు పైచులకు మనకు జనాభా ఉండేది సో యాక్చువల్గా నావల్స్ ప్రకారంగా మనకి ముప్పై వేలు మ్యాక్సిమం నలభై వేల వరకు ఒక పిఎస్సీ ఉండాల్సి వస్తుంది మన అర్బన్ అర్బన్లలో అదే ట్రైబల్లో అయితే మనకి అంటే తాండాసులల్లో అట్లాంటి వాటిల్లో చూసుకుంటే కలిపి చూసుకుంటే మనకి ఇరవై వేల జనాభాకే ఉంటుంది కాకపోతే ఇక్కడ ఎనభై వేల జనాభా ఉంది కాబట్టి ఇంకొక పిఎస్సీ కావాల్సి వచ్చి ఉంది ఇంతకు ముందు నుంచి కూడా మేము ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి కూడా పంపించి ఉన్నాము కాకపోతే సార్ వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధతో మనకి త్వరగా మనకు శాంక్షన్ అయ్యేటట్టు వరకు చూసారు సార్ కాబట్టి సార్కి స్పెషల్ థ్యాంక్స్ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అట్లాగే మనకి నలభై వేల జనాభా ఉందండి దాదాపుగా మనకు పదకొండు సబ్సెంటర్స్ వచ్చాయి మన ఈ నేరేడుగుంట పిహెస్సికి పదకొండు సబ్సెంటర్సు అలాగే ఇరవై ఐదు విలేజెస్ ఇది కవర్ చేస్తుంది ఇంతమంది మొత్తము కలుపుకుంటే మనకు నలభై వేల జనాభా కవర్ చేస్తాం ఈ కొత్త పిహెచ్సి కాబట్టి వీళ్ళందరూ మా సేవలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అట్లాగే డాక్టర్ శంకర్ కొత్త మెడికల్ ఆఫీసర్ పిహెచ్కి అట్లాగే వెంకటేష్ స్టాఫ్ నర్స్ మెయిల్ స్టాఫ్ నర్స్ మీకు ఆల్రెడీ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి స్టాఫ్ అనేది ఇంకా రాలేదు వేరే దగ్గర నుంచి మనం డిపీట్ చేసుకున్నాము టెంపరీగా త్వరలోనే స్టాఫ్ కూడా మనకు శాంక్షన్ అయిపోయి స్టా వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకోవడం అవుతుంది మనకి సో స్టాఫ్ నర్స్ ఉంటారు ఎల్టీ అబ్బాస్ అలీ అని చెప్పేసేసి ఎల్టీ కూడా ఇక్కడికి చేశాము మిగతా మీకు ఏదైతే సబ్ సెంటర్స్ మనము నేరేడిగుడ సబ్ సెంటర్ ఆల్మాయిపేట్ ఆందోల్ అన్నాసాగర్ చింతకుంట జోగిపేట్ ఏ జోగిపేట్ బి పల్లి, పోత్రేటిపల్లి రంసన్పల్లి పీపీ యూనిట్ జోగి జోగిపేట్తో కలిసి మనకు పదకొండు సబ్సెంటర్స్ ఏఎంస్ మా సూపర్వైజర్స్ కూడా మీకు అల ఆల్రెడీ అలాట్ అయిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు సేవలు ఇక్కడ నుంచే మనకు ప్రారంభమవుతుంది మనకి అలాగే డాక్టర్స్ అందరూ ఉంటుందా ఉంటున్నారు సో ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్స్తో ప్రకారంగా మనం త్వరలోనే స్టార్ట్ చేయాలని సార్ ఆదేశం ప్రకారంగా మనము ఒక ముఖ్యంగా కృతజ్ఞతలు ఎక్స్ సర్పంచ్ గారికి వాళ్ళు మన మనకు బిల్డింగ్ ఇచ్చి మనకు సహకారం చేసేసి మనకు నాకు సర్వీసెస్ ఇచ్చే విధంగా మాకు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపు తెలుపుకుంటున్నాను అలాగే ఊరి ప్రజలందరూ కూడా మా సేవలు వినియోగించగలను కోరుకుంటూ నా నాకు ఈ అవకాశం ఇచ్చారు